నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం మకర రాశి, మకర లగ్న జాతకులకి కంప్లీట్ అక్టోబర్ మంత్ ప్రెడిక్షన్స్ అన్ని కూడా తెలుసుకుందాం. సో మీకు ఈ వీడియోలో ఏది కూడా టూ మచ్ జనరిక్గా కావచ్చు, అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేయను. కంప్లీట్ పాజిటివ్, నెగిటివ్ అన్నీ కూడా based on this planetary positions and ఈ యొక్క హౌసెస్ అండ్ జోడియాక్స్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో మీకు కూడా కొంచెం బెటర్ అవగాహన ఉంటుందని ఇక్కడ రాశాను. సో నేను చెప్పే ప్రెడిక్షన్స్ ఉంటే మీకు ఇక్కడ గమనించారంటే మీకు ఒక బెటర్ అండర్స్టాండింగ్ అనేది వస్తుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్ మేజర్ కాంబినేషన్ ఇక్కడ షష్ఠ నవమాధిపతి అయిన బుధుడు ఇక్కడ దశమ స్థానంలో వచ్చి అండ్ దశమాధిపతి అయిన శుక్రుడు నవమ స్థానంలోకి వెళ్ళడం. సో బుధుడికి శుక్రుడికి రాశి పరివర్తన జరగడం. సో ఇది చాలా గ్రేటెస్ట్ కాంబినేషన్ అనమాట. ఎందువల్ల అంటే శుక్రుడు ఇవ్వాల్సిన నెగిటివ్ ఫలితాలు అన్నీ కూడాను ఇక్కడ నైంటీ పర్సెంట్ అంతా కూడా క్యాన్సలేషన్ అయిపోతుంది. ఎందువల్ల అంటే అకార్డింగ్ టు పరాశర్ రిషి ఇక్కడ మనకి రాశి పరివర్తన జరిగినప్పుడు ఒక డెబిలిటేషన్ ప్లానెట్కి ఒక నార్మల్ ప్లానెట్కి రాశి పరివర్తన జరిగినప్పుడు కంప్లీట్గా ఆ డెబిలిటేషన్ డెబిలిటేషన్ అయిన ప్లానెట్ ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్లో ninety percent of the results అనేటివి రెడ్యూస్ అయిపోతాయి. అండ్ ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రం నెగిటివ్ ఉంటుంది. రిమైనింగ్ అంతా కూడా మామూలుగా మామూలుగా చాలా న్యూట్రల్గా ఉంటుంది. సో ఆ టెన్ పర్సెంట్ అనేది అసలు పెద్ద విషయమే కాదనమాట. సో జనరల్గా మీకు వెళ్ళిపోతూ ఉంటుంది లైఫ్ అనేది. మేజర్గా ఇంపాక్ట్ అయ్యి చూసుకుంటే కెరియర్కి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇంపాక్ట్ అవుతాయి. కెరియర్లో కొంచెం బెటర్ ఆపర్చునిటీస్ అనేటివి రావడం కావచ్చు, బెటర్ గెయిన్స్ అనేటివి రావడం కావచ్చు, సుపీరియర్స్ అండ్ అండ్ మేనేజర్స్ వాళ్ళ దగ్గర నుంచి కొంచెం మంచి ఆ యొక్క రెస్పాన్స్ అనేది రావడం కానీ, అండ్ ఈ యొక్క దాన్ని ఏమంటారంటే పొగడ్తలు అంటారు చూడండి, సో అలాంటివన్నీ కూడా రావడం కానీ, అండ్ ఈ రికగ్నైజేషన్కి సంబంధించి, ఫేమ్కి సంబంధించి ఇవన్నీ కూడా అంటే పేరు ప్రతిష్టలకు సంబంధించి ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉంది. బట్ కాకపోతే too much over work load అనేది కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ ఓవర్ వర్క్ లోడ్ వల్ల చుట్టుపక్కల ఉన్న జనరల్ ఎన్విరాన్మెంట్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కొంచెం లెస్ హార్మోనియస్గా ఉంటాయి, కొంచెం ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేయలేరు అనమాట డ్యూ టు that work. ఇంకా రిలీజియస్ అండ్ స్పిరిచువల్ ట్రావెల్స్ అన్నీ కూడా చాలా వరకు చాలా ఎక్సలెంట్గా ఫేవర్ అవుతాయి అనమాట. ఎందుకంటే నవమాధిపతి తన హౌస్ నుంచి అడిషన్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అంటే ఏ స్థానానికైనా తన స్థానం నుంచి సెకండ్ హౌస్ అనేది అడిషన్ అడిషన్ టు that కారకత్వ and twelfth అనేది లాసెస్ టు that కారకత్వం అనమాట. సో కాబట్టి అడిషన్ టు that house ఉన్నాడు కాబట్టి స్పిరిచువల్ ట్రావెల్స్కి సంబంధించి, ఈ యొక్క ఫారిన్ ప్లేసెస్కి సంబంధించి అండ్ రిలీజియస్ ట్రిప్స్కి సంబంధించి చాలా ఫేవరబుల్గా ఉంటుంది అనమాట ఈ పర్టికులర్ టైం పీరియడ్. సో ఎవరైనా సరే ఏదైనా ప్లాన్స్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా మీరు రిలీజియస్ ప్లాన్స్ అనేది చేయొచ్చు అనమాట. ఫేవరబుల్గా ఉంటుంది, సక్సెస్ఫుల్గా మీరు మీకు జరుగుతుంది అనమాట అవన్నీ కూడా. నెక్స్ట్ ఇంకా సన్ ఇన్ లిబ్రా. సో సూర్యుడు ఇక్కడ ఈ కంప్లీట్ అష్టమాధిపతితో అష్టమాధిపతి అయిన సూర్యుడు దశమ స్థానంలో నీచ పొందడం. సో నీచ పొంద నీచ పొందడం అంటే ఏంటంటే most uncomfortable position for a planet అనమాట. సో సూర్యుడు తులారాశిలో నీచ పొందుతాడు. సో ఇక్కడ తులారాశిలో ప్లేస్ అవడం వల్ల బుధుడితో పాటు కంజంక్ట్ అవడం వల్ల ఎక్కువగా అప్స్ అండ్ డౌన్స్ ఇవ్వాల్సిన ప్లానెట్ అప్స్ అండ్ డౌన్స్ ఏవి లేకుండా న్యూట్రల్ అయిపోతా ఉంది కెరియర్ పరంగా. ఓకే, ఎందుకంటే బుధుడితో కూడా కంజంక్షన్లోకి వస్తున్నాడు కాబట్టి, ఉన్నాడు కాబట్టి. సో హెవీ అప్స్ అండ్ డౌన్స్ ఇవ్వాల్సిన ప్లానెట్ జనరల్ న్యూట్రల్ అయిపోతుంది. అండ్ ఎక్కువ అప్స్ అండ్ డౌన్స్ ఏవి కూడా ఉండవు. అండ్ ఎగ్జాల్టేషన్ హౌస్ పైకి సెవెంత్ ఆస్పెక్ట్ కూడా ఉంటుంది. అంటే ఏంటంటే మకర రాశి మకర లగ్నానికి ఫోర్త్ హౌస్ అనేది ఇక్కడ మేషరాశి అవుతుంది. మేషరాశి అనేది సూర్యుడు యొక్క ఉచ్చ స్థానం అనమాట. సో సూర్యుడు ఇక్కడ నుంచి తన సప్తమ దృష్టితో ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి ఉంటుంది. సో సప్తమ దృష్టితో మేషరాశిని చూడడం వల్ల కంప్లీట్గా మీకు ఎట్లా చెప్పాలంటే ఫోర్త్ హౌస్ అనేది హౌస్ హోమ్కి సంబంధించి, హౌస్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి, ప్రాపర్టీస్కి సంబంధించి అంత అంతా కూడా వస్తుంది. మెంటల్ స్టెబిలిటీకి సంబంధించి, మదర్ హెల్త్ ఇవన్నీ కూడా వస్తుంది. సో బెటర్ మదర్ హెల్త్ ఉండడం కానీ, మదర్ హెల్త్ ఏదైనా ఇష్యూ అంటే అది హీల్ అవ్వడం కావచ్చు. అండ్ మేజర్గా జరిగేది మాత్రం హోమ్ ఎన్విరాన్మెంట్ అనేది కొంచెం పీస్ఫుల్నెస్ ఉండడం, ఇన్నర్ పీస్ అనేది మీకు అటైన్ అవ్వడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. అండ్ ఇంకా టెన్త్ హౌస్లో మేజర్గా టెన్త్ హౌస్ అవుతా ఉండడం అండ్ టెన్త్ హౌస్లో నీచపడడం వల్ల సుపీరియర్స్ నుంచి కావచ్చు అండ్ బాస్ అండ్ మేనేజర్స్ వీళ్ళ దగ్గర నుంచి కావచ్చు కొంచెం ఆర్గ్యుమెంట్స్ వచ్చేయడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఇక్కడ అంటే పర్టికులర్గా మీకు ఇంతకుముందు చెప్పాను కదా, బుధుడు ఉండడం వల్ల ఆర్గ్యుమెంట్స్ ఏమైనా రికగ్నైజేషన్ ఫేమ్ వస్తుంది అనేసి. సో జనరల్గా ఈ particular October twenty third date వరకు కూడా ఇక్కడ బుధుడు ఉన్నంత వరకు కూడా మీకు ఏ ప్రాబ్లం ఉండదు. So just October seventeenth to October twenty third అంటే మీకు ఒక సిక్స్ డేస్ మాత్రమే ఉంటుంది. సో బుధుడు యొక్క ప్లేస్మెంట్ అనేది ఆ సిక్స్ డేస్లో మీకు అంత ఉండదు. కానీ బుధుడు మారిపోయిన తర్వాత ఈ రెండు గ్రహాలు ఇక్కడ కుజుడు కూడా ఉంటాడు అనమాట. సో ఈ అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత కుజుడు కూడా అక్కడే ఉంటాడు. సో కుజుడు అగ్నితత్వ గ్రహమే, సూర్యుడు అగ్నితత్వ గ్రహమే, ఫైరీ ప్లానెట్స్, రెండు ఫైరీ ప్లానెట్స్ ఒకే రాశిలో ఉండడం వల్ల ఈ మేనేజర్స్ కావచ్చు, బాసెస్ కావచ్చు, వీళ్ళతో ఎక్కువ గొడవలు అవ్వడం కానీ, ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అవ్వడం కానీ, మీకు చేసిన వర్క్ని అవతల వాళ్ళు గుర్తించకుండా అనవసరమైన అలిగేషన్స్ చేయడం కానీ, వాటి వల్ల ఆర్గ్యుమెంట్స్ అనేవి ఎక్కువ అవడం ఇలాంటివి జరుగుతుంది. బట్ టూ మచ్ హీటెడ్ సిచ్యువేషన్స్ని, టూ మచ్ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ని చేయకండి. కొంచెం వీలైనంత వరకు తగ్గొట్టడానికి ట్రై చేయండి. సో అదే బెటర్గా ఉంటుంది అనమాట. సూర్యుడు సూర్యుడు అక్కడ ఉన్నంతసేపు మీకు ఇష్యూగానే ఉంటుంది. సో సూర్యుడు కావచ్చు, కుజుడు కావచ్చు పక్కకు వచ్చేసినప్పుడు కొంచెం బెటర్గా ఉంటుంది. లైక్ ఏంటంటే కుజుడు అక్టోబర్ ట్వంటీ సెవెంత్ వస్తాడు. బట్ ఎంత కుజుడు పక్కకు వచ్చినప్పటికీ సూర్యుడు యొక్క నీచ స్థానం కాబట్టి నెగిటివ్గానే ఉంటుంది అక్కడ. సో వన్ మంత్ కొంచెం ఓపికగా ఉండి కొంచెం హ్యాండిల్ చేయగలిగితే చాలా వరకు బెటర్ అనమాట. నెక్స్ట్ మేజర్ ట్రాన్సిట్ సప్తమ స్థానంలోకి గురుడు యొక్క ప్లే గోచారం. సో ఇది చాలా లక్కీయెస్ట్ ట్రాన్సిట్. సో దీని గురించి మాట్లాడుకోవడానికి చాలా చాలా టైం కావాల్సి ఉంటుంది, చాలా పెద్ద వీడియో కావాల్సి ఉంటుంది. సో అన్నీ కవర్ చేయడానికి అయితే చూడను అనమాట. కొన్ని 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 బేసిక్ పాయింట్స్ మాత్రం కవర్ చేస్తాను. సో దీని గురించి నేను డీటెయిల్డ్ వీడియో మన ఛానల్లో ఇంకో ten or fifteen days upload చేస్తాను. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు ఆ గురుడికి సంబంధించిన గోచారం వీడియో పర్టికులర్గా కర్కాటక రాశిలో రావడం వల్ల అన్ని రాశులకు ఎలా ఉంటుంది అనేసి క్లియర్గా ఓన్లీ గురుడి ట్రాన్సిట్ మీద మాత్రమే చెప్తాను అనమాట. సో మీకు నోటిఫికేషన్ వస్తుంది, సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో కొన్ని కొన్ని పాయింట్స్ కనుక చూసుకుంటే ఇక్కడ అక్టోబర్లో జరుగుతున్నాడు కాబట్టి, మారుతున్నాడు కాబట్టి కొన్ని పాయింట్స్ చూసుకుంటే కొలాబరేషన్స్ అనేవి ఎక్కువ అవుతాయి అనమాట. బిజినెస్ కొలాబరేషన్స్ కావచ్చు, ఆ కెరియర్కి సంబంధించి, వృత్తికి సంబంధించిన కొలాబరేషన్స్ ఎక్కువ అవడం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో నా సజెషన్ ఏంటంటే ఆ నెక్స్ట్ స్టార్ట్ చేయబోయే బిజినెస్ కావచ్చు, ఏదైనా చేస్తా చేయాలనుకుంటా ఉంటే మీరు ఆ గ్రౌండ్ వర్క్ అనేది చేసుకోవడం మంచిది అనమాట. సో ఎవరైనా పర్సన్స్తో కొలాబరేషన్స్ జరిపి గ్రౌండ్ వర్క్ చేసుకొని two thousand twenty six June first తర్వాత మేజర్గా స్టార్ట్ చేసుకోవడం చాలా బెటర్ ఆప్షన్. సో జస్ట్ ఒక పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మీకు చాలా ఉంది ఇక్కడ గురుడు యొక్క పంచమ నవమ దృష్టులు, ఇక్కడ తృతీయ వ్యయాధిపతి అవడం వల్ల వాటి హౌసెస్కి ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఇక్కడ నక్షత్ర మూమెంట్స్ అండ్ సప్తమ స్థానంలో స్థితి అండ్ లగ్నాన్ని చూడడం, ఇంకా చాలా అసలు నెంబర్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాకపోతే ఆ జూపిటర్ వీడియో అనేది మీకు క్లియర్గా దాంట్లోనే మొత్తం అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని మీకు ఆ వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఈ యొక్క బుధుడి యొక్క గోచారం October twenty fourth almost month end దగ్గరికి షష్ఠ నవమాధిపతి అయిన బుధుడి యొక్క గోచారం జరగడం వల్ల వృశ్చిక రాశిలో అది లాభస్థానం అవడం వల్ల పర్టికులర్గా మనీకి సంబంధించి, అప్పులకు సంబంధించి, ఈ యొక్క వెల్త్కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కొంచెం రిలీఫ్ అయితే వస్తుంది. ఏదైనా ఒక వే దొరకడం కావచ్చు, ఒక సెటిల్మెంట్స్ చేసుకోవడానికి, వన్ టైమ్ సెటిల్మెంట్స్ అనేసి చాలా ఉంటాయి కదా, ఇట్లా సెటిల్మెంట్స్ చేసుకోవడానికి కావచ్చు, ఇలాంటి వాటికి కొంచెం ఫేవరబుల్గా ఉంటుంది అనమాట ఈ పర్టికులర్ టైం పీరియడ్ అయితే. And at the same time అదే టైంలో జూపిటర్ ఆస్పెక్టింగ్ మెర్క్యూరీ, గురుడు యొక్క పంచమ దృష్టి బుధుడి పైన పడుతుంది. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే ప్రాపర్టీ ఇష్యూస్కి సంబంధించి కావచ్చు, ఇంకేదన్నా I mean court కేసుకి సంబంధించి కావచ్చు, ఇంకా మనీకి సంబంధించి మనీ లాండరింగ్ ఇష్యూస్కి సంబంధించి కావచ్చు, అండ్ ఏదైనా సర్వీస్కి సంబంధించిన ఇష్యూస్ ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయ్యి మంచి గైడెన్స్ దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఏ దారిలో వెళ్తే ఈ ప్రాబ్లం క్లియర్ అవుతుంది అనే ఒక గైడెన్స్ అనేది క్లియర్గా దొరకడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. సో అదైతే కొంచెం ప్రాక్టికల్గా వర్క్ అవుతుంది. సో అది గమనించాల్సి ఉంటుంది ఆ పాయింట్ అయితే. సో మీ సోషల్ సర్కిల్ నుంచి, ఎందుకంటే పంచమ దృష్టి లాభస్థానం, లాభస్థానం అంటే సోషల్ సర్కిల్. ఇక్కడ షష్ఠ నవమాధిపతి భాగ్యాధిపతి బుధుడు లాభస్థానం అంటే అదృష్ట స్థానాధిపతి. సో ఖచ్చితంగా మీ సోషల్ సర్కిల్ నుంచి ఎవరో ఒక పర్సన్ ఏదో ఒక పని మీద వచ్చి ఆ పని చూసుకొని మీకు హెల్ప్ చేసి కూడా వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే someone from your social circle will help you. Okay, so మీరు లాసెస్ అయితే అవ్వకుండా మంచి హెల్ప్ చేయడానికి మీ సోషల్ సర్కిల్లో ఉన్న పీపులే మీకు బాగా హెల్ప్ చేస్తారనమాట. సో ఇది మీకు ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి ప్రెడిక్షన్స్ అనేవి, వేరే ఛానల్స్తో పోల్చుకుంటే మీకు చాలా డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా మీరు రియల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయాలి. చేయాలంటే మీ మంత్ వెయిట్ చేసి చూడండి. సో ఒకవేళ మీకు ఈ ప్రెడిక్షన్స్ అన్ని కూడా వర్కౌట్ అవుతున్నాయా లేదా అని చూడ తెలుసుకోవాలనుకుంటే, వెంటనే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో పాస్ట్ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. One month back, two months back సంబంధించి అండ్ అంతెందుకు ఒక టెన్ డేస్ బ్యాక్ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. సో చూడండి, మీకు వాటిలో చెప్పినవి మీకు మీ లైఫ్లో ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉంటారనమాట. సో గమనించండి, మీకు ఓకే అనుకుంటేనే మీరు ఛానల్ని ఫాలో అవ్వండి. సో సో చాలా unique and different way of predicting and చాలా unique and different way of analysis అనేది ఉంటుంది అనమాట మన ఛానల్. ఎందుకంటే ట్రూ ఆస్ట్రాలజీ కోర్ ఇలానే ఉంటుంది, మీకు అంత పైన స్వీట్ కోటింగ్ ఉంటుంది అనమాట మిగతా అంతా కూడా. సో వాళ్ళు ఏదో వచ్చి అంత ఇస్తారు డబ్బులు, వీళ్ళు ఏదో ఇంత ఇస్తారు డబ్బులు, ఇవన్నీ స్వీట్ కోటింగ్ మాటలే, ఏది అయిపోయి అతీతంగా ఏది జరగదు అనమాట. సో జనరల్గా నార్మల్గానే ఉంటుంది. సో మీకు core astrology subject, core astrology topic ఇలానే ఉంటుంది అనమాట. జనరల్ లైఫ్ స్టైల్లో జరిగేటివి చిన్న చిన్న moments, short term period period moments ఇలానే ఉంటాయి. సో మేజర్గా మీకు డిఫరెంట్గా ఒక ఆ, పెద్ద మొత్తం పెద్ద మోతాదులో ఏదైనా జరగాలి అనుకుంటే పెద్ద పెద్ద గ్రహాల ట్రాన్సిట్సే అవ్వాల్సి ఉంటుంది. రాహు, కేతు, శని, గురు గ్రహాల యొక్క ట్రాన్సిట్స్, కొన్ని కొన్ని పర్టికులర్ నక్షత్ర ట్రాన్సిట్స్ ఇట్లాంటివి. సో అవన్నీ కూడా నేను కవర్ చేస్తాను. సో వీలైనంత వరకు నేను ట్రూ ఆస్ట్రాలజీని అందించడానికి ట్రై చేస్తున్నా. సో మీరు కూడా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తూనే ఉంటాను. So thanks for watching, have nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, timing of marriage or సంతానం, health, medical astrology, career horoscope reading, like మీకు ఇంకా టైప్ ఆఫ్ ప్రొఫెషన్ కావచ్చు, time of rise in profession and ఇంకా ఈ యొక్క బెస్ట్ డొమైన్స్, బెస్ట్ సెక్టార్స్, ఏ రంగాల్లో కలిసి వస్తుంది, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఇవన్నీ కూడా క్లియర్గా చూపించుకొని, లేదా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కలిపి ఫుల్ horoscope ప్యాకేజ్ కావచ్చు, కమింగ్ టెన్ ఇయర్స్ వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైమ్స్ యొక్క forecast, ten or fifteen years వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైం యొక్క forecast, in detailed P D F and doubt clarification session అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే మీకు రిప్లై అనేది ఇస్తారు. So free and post paid consultations అయితే ప్రస్తుతానికి ప్రొవైడ్ చేయలేను అనమాట. సో ఎందువల్ల అంటే నేను లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కన్సల్టేషన్స్ మాత్రమే we per week కావచ్చు, పర్ మంత్ కావచ్చు, only limited number of consultations తీసుకుంటాను. సో ఇలాంటి టైం రెస్ట్రైంట్స్ ఉన్నప్పుడు నేను free and post paid consultations provide చేయలేను అనమాట. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. So thanks for watching, have a nice day.